చూడండి పిల్లలు, ఎప్పుడైనా మనం ఒక మంచి కథను కానీ ఒక మంచి విషయాన్ని కానీ అర్థం చేసుకునేటప్పుడు వాటిని అర్థం చేసుకోవాలంటే మనకు పుస్తకాలని బాగా చదవడం అలవాటు చేసుకోవాలి. మరి మన గ్రంథాలయంలో ఉన్న అందుబాటులో ఉన్న కథల పుస్తకాలు చాలా ఉన్నాయి కదా. మరి ఆ కథల పుస్తకాల్లోని ఒక్కొక్క కథని మీరు చదవగలిగితే వాటిలోని జ్ఞానాన్ని, వాటిలో నీతిని మనం గ్రహించగలిగితే ఎంతో గొప్పగా ఫీల్ అవుతూ ఉంటాం. అలాగే మనం కూడా ఉండాలని మనం అనుకుంటూ ఉంటాము. మీకు ఒక మంచి కథ చెప్తాను, ఇంగ్లీష్ మాంత్రికుడు. అసలు ఈ ఇంగ్లీష్ మాంత్రికుడు ఎవరు, అసలు ఇంగ్లీష్లో మాంత్రికుడు ఏంటి అనేది మనం ఆలోచించాలి. ఒక ఊరు ఉండేది. ఆ ఊరు అడవికి దగ్గరలో ఉండేది. ఊరికి చివర ఒకే ఒక ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో ఒక పెద్దావిడ, ఒక మనవడు, వీళ్ళిద్దరే ఉండేవాళ్ళు. అయితే పాప మనవడు కొంచెం వికలాంగుడు, అతనికి ఏ పని చేత కాదు. పోనీ పెద్దావిడ, ఆవిడక వయసు కాదు, పని చేసే వయసు కాదు. కాబట్టి ఇప్పుడు వికలాంగుడైనా సరే మనవడే ఎంతో కొంత సంపాదించి పెట్టాలి కదా. మరి అలా పెట్టాలన్నప్పుడు పాప వికలాంగుడు ఏం చేశాడు, ఆ చిన్న ఊర్లో ఎంతో ఒక 10-15 ఇళ్ళు ఉంటాయేమో, ఆ ఊళ్ళో ఒక చిన్న వ్యాపారం పెట్టుకున్నాడు. ఏది, ఈ పిన్నీసులు, రబ్బర్ బ్యాండులు, అద్దాలు, దువ్వెనలు ఇలాంటివి. అవి ప్రతి ఒక్కరికి అవసరమే కదా. ఇలాంటి చిన్న వ్యాపారం పెట్టాడు. సరే, ఒకరోజు తన షాపులోని సరుకులు నిండుకున్నాయి. నిండుకోవటం అంటే అయిపోయినాయి అని అర్థము. మరి మళ్ళీ పట్టణానికి వెళ్ళి తెచ్చుకోవాలి కదా. మరి ఆ పట్టణానికి వెళ్ళాలంటే ఒక అడవి దాటాలి, ఒక 5-6 కిలోమీటర్లు అడవి దాటి వెళ్ళాలి. పాపం ఉదయాన్నే సర్ది కట్టుకొని అడవికని బయలుదేరాడు, అంటే పట్టణానికని బయలుదేరాడు. బయలుదేరి సరే పట్టణం చేరుకున్నాడు. మధ్యాహ్నానికి కావాల్సిన మొత్తము కొనుక్కున్నాడు, ఒక మూట కొట్టుకున్నాడు. ఆయన దగ్గర ఒక పదో పరకో మిగిలితే ఛార్జీలు పోను, అంటే అక్కడి నుంచి కొంత దూరం వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఆ కొంత దూరం బస్సులో ప్రయాణం చేసిన తర్వాత కొంత దూరం నుంచి అడవిలోకి వెళ్ళాలి కదా. మరి అడవిలో బస్సులు పోవుగా, అసలు అడవిలో బాటే ఉండదు కదా. కాబట్టి అలా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏం చేశాడు, సరే ఒక ఛార్జీ పోయిన ఒక 10 రూపాయలు ఉంచుకొని ఆ ఒక 10 రూపాయలు మిగిలితే ఏదో పకోడో గిక్కడో తిన్నాడు, కడుపుకు ఆకలి అవుతుంది కదా, మరి తినేశాడు. మరి ఆ సద్ది ఉంది కదా, ఆ సద్ది ఎక్కడ తినాలి? దారి మధ్యలో తినాలి.
సరే, అక్కడి నుంచి బస్సు దిగాడు. బస్సు దిగి మళ్ళీ ఇంటి దారి పట్టాడు, అడవి మార్గము. వస్తున్నాడు, వస్తున్నాడు, వస్తున్నాడు. మంచి మిట్ట మధ్యాహ్నం 2-3 అవుతుంది టైం. ఆ టైంలో మంచి ఆకలి, ఆత్మారాముడు ఆవురు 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 అంటున్నాడు ఆకలితో. ఎలుకలు పరిగెడుతున్నాయి. మరి ఒక చిన్న నీళ్ళ సదుపాయం చూసుకొని ఒక చెట్టు, మంచి మర్రి, మంచి పెద్ద చెట్టు ఉంది, మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టు కింద కొంచెం ఒక చిన్న సెలయేరు ఉంటే ఆ నీళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ మూట అక్కడ పెట్టేసి తెచ్చుకొని ఏం చేశాడు, ఆ తెచ్చుకున్న సర్ది పదేసి శుభ్రంగా తినేసి, తినేగానే అలా చెట్టుకోగానే ఆడుకోగానే నిద్ర పట్టేసింది. నిద్ర పట్టేసింది కదా, మరి నిద్రలో ఉన్నాడు. మరి అదే చెట్టు మీద ఏముంది? ఒక రాక్షసి ఉంది. మరి ఆ రాక్షసికి మానవ వాసన వస్తుంది ఎక్కడి నుంచో. ఆ మానవ వాసన ఎక్కడ నరవాసన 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 అంటుందామా. అటు ఇటు చూసింది, ఎక్కడ కనబడ నరుడు. కానీ చెట్టు కింద చూసింది, నరుడు కనిపించాడు. అబ్బో, నాకు మంచి ఆహారం దొరికింది వాళ్ళ, వివాహ భోజనంబు ఎంతైనా వంటకంబు అని పాట పాడుకుంటూ పైనుంచి సొర్రం దూకడానికి వచ్చింది. ఆ దూకేటప్పుడు ఆ సమయంలో సర్రున వచ్చే గాలి శబ్దం పాపం ఈ వికలాంగుడికి క్షణంగా మెలకు వచ్చింది. గబిక్కులు లేచి చూశాడు. గబిక్కులు లేచి చూసి ఏం చేశాడు, ఏం చేయాలో అర్థం కాక నిన్ను తినేస్తాను నిన్ను తినేస్తాను అంటున్నాడు. ఓరే పిచ్చి మొఖం దానా, నువ్వు నన్నేం తింటావే, నేను ఒక మాంత్రికుణ్ణి తెలుసా, Twinkle twinkle little star how I wonder what you, twinkle twinkle little star అని పాట పాట మొదలుపెట్టాడు. వీడేమా ఆ రాక్షసి బిత్తరపోయింది. ఇదేంద్ర బాబు ఇట్ట పాట పాడుతున్నాడు వీడు, వీడు నిజంగా మాంత్రికున్నాను, కావాలంటే చూడు నీ ప్రతిభని నా దాంట్లో నా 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 దగ్గర ఉన్న వస్తువులో బంధిస్తాను అన్నాడు. టక్కున ఆ మూట నుంచి అద్దం ఉంది కదా, అద్దం తీసి హై అని చూపించాడు. దాని ప్రతిబింబం దానికి కనిపించింది. కనిపించేసరికి వామ్మో వీడు నిజంగానే ఇంగ్లీష్ మాంత్రికుడే వీడు, అమ్మో బతికుంటే బలుసాగానే తినొచ్చు కానీ పరుగో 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 లంకించుకొని పోయింది. ఇలా ఆ రాక్షసి ఎప్పుడు పారిపోయిందో అమ్మయ్య అనుకున్నాడు పాప వికలాంగుడు. బతుకు జీవుడు అనుకుంటూ ఆ మూట సర్దుకొని ఇంకా పరుగో పరుగో ఇంటికి. ఎప్పుడైనా ఈ కథలో నీతి ఏంటంటే, ఎప్పుడైనా ఆపద వస్తే టక్కున భయపడకూడదు. భయపడకుండా ధైర్యంగా ఎదుర్కోవడానికి అంటే ఆపదను తొలగించుకోవడానికి ఎలాంటి ప్రణాళిక అవసరమో ఆలోచించుకోవాలి. అలా ఆలోచించుకుంటే మనం ఎంతటి ఆపదనైనా సరే పక్కనెట్టేస్తాము. అంటే ఉపాయంతో అపాయాన్ని జయించాలి. మరి ఇలాంటి ట్రిక్స్ మన గ్రంథాలయంలో ఉన్న చాలా కథల పుస్తకాలు, మీకోసం రాసిన చాలామంది రచయితలు ఉన్న కథల పుస్తకాలు ఉన్నాయి. మరి వాటిని మీరు చక్కగా చదివి జ్ఞానాన్ని పొందుతారా? మరి చదవటం నేర్చుకోవాలి. చదివే విజ్ఞానం, చదివే సంపద. అది లేకపోతే ఈ కాలంలో దేనికి పనికిరాము. కాబట్టి చదువు మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తే మీరు తప్పకుండా మంచి విజేతలు అవుతారు. ఓకే రైట్, మరి thank you.